జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to our channel Jhansi Krishna Bhakti Geetalu. నేను మీ ఝాన్సీ కృష్ణ. ఇప్పుడు మనం అయోధ్య రాముని గురించి, అక్కడ నుంచి వచ్చిన అక్షితల గురించి మరికొంత సమాచారాన్ని ఇప్పుడు అందరం తెలుసుకుందాం. మనందరికీ కూడా ఇప్పుడు రామనామాన్ని ప్రచారం చేయాల్సిన సమయం దగ్గరికి వచ్చేసింది. ఎందుకు అంటే ఈ జనవరి 22వ తారీఖు 2024వ సంవత్సరం సోమవారం అయోధ్యలో జరుగుతున్న రామప్రతిష్ఠ మనందరికీ ఒక శుభ సంకేతం. 500 ఏళ్ల తర్వాత శ్రీరామచంద్రమూర్తి బాలరాముడిగా మళ్ళీ జనించటం, స్వామివారి పునఃప్రతిష్టాపన కార్యక్రమాలు అయోధ్యలో జరగడం ఇది మన అందరి అదృష్టం. అయోధ్యలో స్వామివారు మళ్ళీ శ్రీరామచంద్రునిగా పరిపాలన సాగించేందుకు బాలరామునిగా అవతారం ఎత్తబోతున్నారు. శ్రీరాముని ధర్మ పరిపాలనలో రామరాజ్యం మళ్ళీ వస్తుంది అన్న తలంపుతో ప్రజానీకం మొత్తం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అన్న నినాదాలతో మారుమ్రోగిపోతుంది. ప్రతి ఇంటిలో కూడా అందరూ శ్రీరామచంద్రమూర్తి మన ఇంటికి వస్తున్నారు అన్న సంకేతంగా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఇప్పటికే అయోధ్యలో ఉండే రామాలయం ట్రస్ట్ వారు అక్షితలను మన అందరికీ పంపించడం జరిగింది. ఇప్పుడు అసలు ఈ అక్షితలు ఏంటి, వాటి గురించి కొంత సమాచారం మనం తెలుసుకుందాం. ఈ అక్షితలు అక్కడ ఏం పూజ చేశారు, ఎలా చేశారు, అవి అసలు ఇలా మొత్తం కూడా ఎందుకు పంపిస్తున్నారు ప్రతి ఊరికి, ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, ప్రతి మనిషికి కూడా అసలు ఆ అక్షింతలు ఎందుకు పంపిస్తున్నారు అనేది ఇప్పుడు మనం కొంత సమాచారం తెలుసుకుందాం. మనం ఆ స్వామిని పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి అందరం వెళ్ళలేకపోవచ్చు, ఎందుకంటే అందరికీ అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అక్కడ నుండి వారు కూడా మనందరికీ కూడా ఆహ్వానం పంపించలేకపోవచ్చు. ఎందుకనంటే ఎన్నో మంది, ఎంతో కోట్లాను కోట్ల జనం ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు అవకాశాలు లేకపోతే, అన్నీ అందుబాటులో లేకపోతే భక్తులు బాగా ఇబ్బంది పడతారని చెప్పి వారు కూడా అందరికీ ఆహ్వానం పంపించరు. అందరికీ వెళ్ళడానికి కూడా సాధ్యపడదనమాట. ఎందుకంటే ఆ యుగం నుండి ఈ యుగం వరకు కూడా శ్రీరాముని తెలియని వారు ఉండరు, అందరూ రామభక్తులే. ఇన్ని కోట్ల మంది ప్రజానీకం కూడా స్వామివారి ఆగమనం జరుగుతుంది అంటే అందరూ ఒకేసారి అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడతారు అని చెప్పేసి అక్కడున్న అయోధ్య ట్రస్ట్ వారు ఏం చేశారంటే, స్వామివారికి పునఃప్రతిష్టాపన కార్యక్రమం కోసం ఒక నెల రోజుల ముందు నుంచే అన్ని పూజలు అక్కడ ప్రారంభించారు. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే అలా పూజలు ప్రారంభించినప్పుడు ముందుగా అక్కడ మొట్టమొదటి పూజగా ఆ పూజా కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటి పూజగా స్వామివారి ఆలయం వద్ద శ్రీరామచంద్రునికి అక్షితలతో ఒక పూజను చేయడం జరిగింది. అక్షితలతో స్వామి, మనం అక్షింతలు కలిపి స్వామివారికి చేస్తాం కదా, అలాగే అట్లా అక్షితలనే స్వామివారి రూపంగా తలచి ఒక పూజను చేయటం అక్కడ జరిగిందనమాట. సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే ఆ అక్షింతలను పంపిస్తున్నారు అని ప్రతి ఇంటికి అని ఒక సంకేతంగా మనందరం భావించాము. ఎందుకు అంటే అక్కడ స్వామివారి రూపంలో ఆ అక్షితలను పెట్టి పూజ చేశారనమాట. అప్పుడు అది స్వయంగా స్వామివారే అనేసి మనం అందరం భావించడం జరిగింది. అది నిజం కూడా. అయితే ప్రతి ఇంటికి కూడా స్వామివారు స్వయంగా వచ్చినట్టు మనం భావించుకోవాలని చెప్పి అక్కడున్న అయోధ్య ట్రస్ట్ వారు ప్రతి రాష్ట్రాలన్నిటికీ, పట్టణాలకి, గ్రామాలకు, అన్ని చోట్ల కూడా కలశాల రూపంలో అక్షితలను పంపించి స్వామివారి ప్రతిష్ట అయ్యేంత వరకు కూడా వారి ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకొని ప్రతిరోజు 2 పూటల రామజ్యోతులు ధర్మజ్యోతులు వెలిగించుకొని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకంతో పాటు శ్రీరామ జయ రామ జయ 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 రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటి అద్భుతమైన ఈ తారక మంత్రముని ప్రతిరోజు కూడా 108 సార్లు అక్షతలతో పూజ చేసుకుంటూ జపం చేయాలి అని చెప్పేసి అక్కడ నుండి వారు ఆ కలశాలతో అక్షతలను పంపించేటప్పుడు ఈ విధమైన పూజను ఇలా చేసుకోవాలని చెప్పి ఆ సంకేతాన్ని కూడా మనందరికీ తెలియచేయటం జరిగిందనమాట. అయితే ఈ పూజలన్నీ కూడా నెల రోజుల ముందు నుంచి అక్కడ జరుగుతున్నాయి కాబట్టి అక్కడ మొట్టమొదటి పూజగా ఈ అక్షతలను పూజ చేశారు. అప్పటి నుంచి కూడా అక్కడి నుంచి అక్షతలు అనేది ఈ పంపిణీ చేయటం కోసం హిందూ పరిషత్ వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే అక్షతలు ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి, ప్రతి ఈ గడపకి రావటానికి చాలా సమయం పడుతుంది కాబట్టి ఎవరికి ఏ టైంకి చేరుతాయో అప్పటి నుండి స్వామివారి అక్కడ పునఃప్రతిష్టాపన జరిగేంత వరకు కూడా ఈ అక్షతలు మీ ఇంటికి వచ్చాక మరికొన్ని అక్షతలు దానిలో కలుపుకొని మీరు పూజా మందిరంలో పెట్టుకొని 2 పూటల్లో కూడా ధర్మజ్యోతులను రామజ్యోతులను వెలిగించుకొని చక్కగా శ్రీరామ రామ రామేతి శ్లోకంతో పాటు శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని చక్కగా 2 పూటల అష్టోత్తరంలాగా పూజ చేసుకుంటూ స్వామివారి నామజపాన్ని, స్వామివారి దివ్య మంగళ స్వరూపాన్ని మన మనసులో స్థిరంగా కూడా ఆ రామయ్య తండ్రిని నింపుకొని అణువణువు కూడా ఆ స్వామి తేజాన్ని మనలో నింపుకొని స్వామివారి ప్రతిష్ట అక్కడ అయ్యేంత వరకు కూడా మనం అలా స్వామివారి నామాన్ని, జపాన్ని, ఆ రూపాన్ని దర్శించుకుంటూ చక్కగా 2 పూటలు పూజ చేసుకోవాలని చెప్పి వారు మనకి సంకేతాన్ని పంపారు. ఇలా అక్షితలు ప్రతిరోజు పూజ చేయటం కుదరని వారు ఎవరైతే ఉన్నారో వారు చివరి 7 రోజులు చక్కగా సప్తాహంలాగా చేసుకోవచ్చు అన్నమాట. అంటే చివరి 7 రోజులు అంటే ఎప్పటి నుంచి వస్తుందంటే మనకి జనవరి 16 నుండి 22 వరకు కూడా ఆ 7 రోజులు మనం చేసుకునే పూజా కార్యక్రమాన్ని సప్తాహంలాగా చేసుకోవాలని చెప్పేసి మనకి తెలియజెప్పారు. అయోధ్యలో ఆ 7 రోజులు కూడా స్వామివారి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా పూజాది కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారండి. అక్కడ విగ్రహ ప్రతిష్టాపనకు ముందుగా ఎన్నో ఎన్నో పూజలు, ఎన్నో కార్యక్రమాలు అక్కడ జరుగుతాయి. చక్కగా అందరూ ఈ జనవరి 16 నుండి 22 వరకు కూడా వీలున్న వారు మొత్తం ఇంట్లో అందరూ సప్తాహంలాగా స్వామివారి దీక్ష తీసుకున్నట్టుగా చక్కగా మాల ధరించిన భక్తులు ఎవరైతే ఉంటారో వారు ఎలా నియమనిష్టలతోని అప్పుడు వారు స్వామిని ఆరాధిస్తారో అట్లా ఆ తరుణంలాగా ఒక నియమంతో మన తనువు, మనసు, ప్రాణం అన్నీ రామనామ జపంతో నింపుకొని ఆ శ్రీరామచంద్రమూర్తిని స్మరిస్తూ ఆ స్వామివారు అక్షతల రూపంలోనే కాకుండా మన భక్తికి మెచ్చి నిజరూప దర్శనం మనకు కలిగేలా అందరం శ్రీరామనామాన్ని స్మరిద్దాం. శ్రీరాముని ధర్మ పరిపాలన గురించి మనం తెలుసుకున్నాం కాబట్టి అదే ధర్మాన్ని మనం కూడా పాటిస్తూ శ్రీరాముని సేవలో అందరం తరిద్దాం. జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ క్షణం నుంచి ఆ క్షణం వరకు కూడా మనకి ఈ విలువైన మానవ జీవితాన్ని స్వామివారు మనకి ఎలా ఇచ్చారో అలాగే కూడా మనం కూడా పవిత్రంగా, ధర్మంగా, ప్రేమతత్వంతోనుంటూ ఆ స్వామివారి పాదాల దగ్గర అందరం సేవ చేసుకోవాలనే మనస్ఫూర్తిగా అందరం ఆ భగవంతుడి సేవలో ముందుకు వెళ్ళాలని సదా శ్రీరామనామాన్ని జపిస్తూ రామనామ స్మరణతోనే ఈ జీవితం అంతా గడపాలని నేను మనస్ఫూర్తిగా అందరి తరపు నుండి ఆ భగవంతుణ్ణి, ఆ శ్రీరామచంద్రమూర్తిని మనసా వాచ వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను మీ ఝాన్సీ కృష్ణ.